హలో నమస్తే. ఫైనల్లీ బీజేపీ ముఖ్యమంత్రి Biren Singh రాజీనామా చేశాడు ఈరోజు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ క్రితం గవర్నర్ని కలిసి, మణిపూరులో గవర్నర్ని కలిసి Biren Singh గారు రాజీనామా సమర్పించారు, బీజేపీ ముఖ్యమంత్రి ఇన్ మణిపూర్. మనకు తెలుసు, బీజేపీకి సరిపోయినంతటువంటి మద్దతు ఉంది వాళ్ళకి. They have sufficient number of MLAs in the assembly. కాంగ్రెస్కి సంబంధించినటువంటి సంగ్మా పార్టీ ఏదైతే ఉందో, ఆ కాన్రాడ్ సంగ్మాకు సంబంధించినటువంటి నేషనల్స్ పీపుల్ పార్టీ వాళ్ళు యాక్చువల్గా బీజేపీతో ఎలయన్స్లోకి వెళ్ళారు ఎలక్షన్ టైంలో. ఈ నేషనల్ పీపుల్స్ పార్టీ సంగ్మాకు సంబంధించినటువంటి పార్టీ ఏదైతే ఉందో, వాళ్ళు ఎప్పుడైతే మణిపూర్లో వైలెన్స్ మొదలైందో, వాళ్ళు వెంటనే మేము బీజేపీకి మద్దతు ఇవ్వట్లేదు, బీజేపీ వలన ఈ యొక్క మణిపూర్లో వైలెన్స్ జరిగిందని చెప్పి వాళ్ళు మద్దతు ఉపసంహరించుకున్నారు మణిపూర్లో. అంటే సంగ్మాకి సంబంధించిన నేషనల్ పీపుల్స్ పార్టీ మద్దతు ఉపసంహరించుకున్నప్పటికీ కూడా వాళ్ళకి సఫిషియంట్ స్ట్రెంగ్త్ ఉంది, ఆ బీజేపీ ఎమ్మెల్యేల యొక్క స్ట్రెంగ్త్ ఉంది. అయినప్పటికీ కూడా ఎందుకు ముఖ్యమంత్రి రాజీనామా చేయాల్సి వచ్చింది మణిపూర్లో అంటే, అక్కడ ఎమ్మెల్యేస్ ఎవరైతే ఉన్నారో బీజేపీ ఎమ్మెల్యేలే కొంతమంది ఆయన మార్చాల్సిందే అని చెప్పి పట్టుబట్టారు. బీజేపీలోనే అంతర్గత యుద్ధం వచ్చేసింది మణిపూర్లో జరిగినటువంటి అల్లర్ల కారణంగా. బీజేపీలోనే ఆ యొక్క లీడర్షిప్ని మీరు మార్చాలని పట్టుబడుతున్నారు. చివరికి ఆయనకి వేరే గతి లేక ఈ యొక్క Biren Singh ఎవరైతే ఉన్నారో ఈరోజు వెళ్ళి ఆయన రాజీనామా చేయడం జరిగింది. మనకు తెలుసు, 2 ఇయర్స్ నుంచి మణిపూర్లో భయంకరమైనటువంటి అల్లర్లు సృష్టించబడ్డాయి. ఒక మత గొడవలు లేచాయి మణిపూర్లో. అయితే ఆ యొక్క మత గొడవలు అనేవి, అదే ఆ యొక్క అల్లర్లు అనేవి, మణిపూర్లో లేచినటువంటి అల్లర్లు అనేవి బీజేపీలో కూడా షేక్ చేసింది. అంటే బీజేపీలో కూడా మణిపూర్లో అంతర్గత యుద్ధం వచ్చేసింది. అయినప్పటికీ కూడా ఏంటంటే సాధ్యమైన వరకు ఆ ముఖ్యమంత్రిని కొనసాగించడానికి ప్రయత్నం చేశారు. Biren Singh ఏం చేశాడంటే, ఆయన జనవరి 1వ తారీఖున నేను క్షమాపణ చెప్తున్నాను, ఇప్పుడు జరిగినటువంటి అల్లర్ల మొత్తానికి కూడా నేను క్షమాపణలు చెప్తున్నాను, 2025 మనం జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్దామని క్షమాపణలు చెప్పాడు. హ్యాపీ న్యూ ఇయర్ చెబుతూ దాంట్లో లాస్ట్న నేను నన్ను క్షమించండి క్షమాపణలు చెప్పాడు అనమాట ఆయన మణిపూర్ ప్రజలు మొత్తానికి. అయినా సరే అక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఊరుకోలే. అక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు నో కాన్ఫిడెన్స్ మోషన్కి వెళ్తా ఉన్నారు. ఈ no confidence motion and floor టెస్ట్కి వెళ్తాము అని చెప్పేసి వాళ్ళు బెదిరిస్తే, ఇప్పుడు వాళ్ళు బలం ఏంటి మణిపూర్లో బీజేపీకి అనేది వాళ్ళు చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకుంటే ఈ యొక్క సంగ్మా పార్టీ ఆల్రెడీ విత్డ్రా చేసుకున్నారు. బీజేపీలోనే 12 మంది ఎవరైతే ఉన్నారో ఈ ముఖ్యమంత్రిని మీరు మార్చాల్సిందే అని చెప్పి బీజేపీలో ఎమ్మెల్యేలే 12 మంది పట్టుబడుతున్నారు. ఆయన మీరు మార్చాల్సిందే, ఆయన వల్లే అల్లర్లు జరిగాయని. ఆ 12 మందిలో 6గురు గోడ మీద పిల్లుల్లాగా రెడీగా ఉన్నారు, అవసరమైతే జంప్ అవటానికి. ఇప్పుడు ఆయన కనుక మీరు కొనసాగించారంటే మేము మళ్ళీ జంప్ అవుతాము, గవర్నమెంట్ని పడగొడతామని బీజేపీ వాళ్ళే బెదిరించారు ఆయన్ని. ఇక వేరే మార్గం లేక ఆయన ఢిల్లీ పోయాడు. ఢిల్లీ వెళ్ళి అక్కడ అమిత్ షా గారితో మాట్లాడారు. జేపీ నడ్డా ప్లస్ అమిత్ షా గారితో వాళ్ళిద్దరితో మీటింగ్ వేశారు. మీటింగ్ వేస్తే మరి ఏమనుకున్నారో, ఆయన ఢిల్లీ నుంచి రాగానే ఒక అర్ధ గంటలో he went to governor, అక్కడికి వెళ్ళి రాజీనామాను సమర్పించడం జరిగింది. ఇది యాక్చువల్గా జరిగింది. మనకు తెలుసు 2023లో ఈ యొక్క అల్లర్లు అనే మే నుంచి ఈ అల్లర్లు ప్రారంభమైనాయి. ఇంకొకటి కూడా ఏంటంటే ఆ ముఖ్యమంత్రికి స్పీకర్కి, అక్కడ అసెంబ్లీలో స్పీకర్ ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రికి స్పీకర్కి పట్టలేదు అనేటువంటి ఒక రూమర్ కూడా ఉంది. ఓకే, ఇప్పుడు ఆ గవర్నమెంట్ని రద్దు చేయాల్సి వస్తే అఫ్కోర్స్ గవర్నర్ రద్దు చేస్తారు. అక్కడ no confidence motion పెట్టాలి అంటే అక్కడ స్పీకర్ చేతిలో ఉండిద్ది. 12 మంది ఎమ్మెల్యేలు వ్యతిరేకిస్తున్నారు, 6 గోడ మీద పిల్లిలాగా వెయిట్ చేస్తున్నారు. ఆ యొక్క అసెంబ్లీ స్పీకరే ఈయనకి వ్యతిరేకంగా ఉన్నాడు. ఇక వేరే మార్గం లేదు, ఆయన రిజైన్ చేయక తప్పలేదు, రిజైన్ చేశాడు. ఎందుకు ఆయన మీద అంత వ్యతిరేకత వచ్చింది మణిపూర్లో అంటే, ఇక రీసెంట్గా బయటపడ్డటువంటి ఇవేవైతే ఉన్నాయో ఆడియో టేపులు, ఒక ఆడియో టేపు ఒక కుకీకి సంబంధించి, కుకీ కమ్యూనిటీకి సంబంధించిన ఒక వ్యక్తి ఏం చేశాడంటే సుప్రీంకోర్టులో వేసాడు. ఒక ఆడియో లీక్ అయిన ఆడియోని పట్టుకొని పోయి దాంట్లో ఆయన చాలా క్లియర్గా ఆ ఆడియోలో ఏముంది అనేది ఆయన పట్టుకున్న దాన్ని ఆడియోలో ఏముంది అనే దాన్ని ఆధారంగా తీసుకుని వెళ్ళి కోర్టులో వేసాడు. దాంట్లో మన గతంలో నేనే ఒక వీడియో పెట్టాను, no profit private forensic laboratory అని ఒక ఫోరెన్సిక్ వాళ్ళు 93% ఆయన ఆడియోకి మ్యాచ్ అవుతుందని చెప్పేసి ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చింది. ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇస్తే దాన్ని పట్టుకుని అతను కుకీకి సంబంధించిన కమ్యూనిటీ లీడరు సుప్రీంకోర్టులో వేశాడు. ప్రశాంత్ భూషణ్ గారి యొక్క అడ్వకేట్గా పెట్టుకుని ప్రశాంత్ భూషణ్ని. సో ఆయన అక్కడ దొరికేటట్టుకున్నాడు. ఒకటి ఇక్కడ వ్యతిరేకత వచ్చేసింది బీజేపీలోనే. బట్ అధిష్టానం ఎందుకు ఒప్పుకున్నారంటే అధిష్టానానికి ఒక ఆలోచన, అదేంటంటే ఇప్పటికే వాళ్ళు మహారాష్ట్రలో గెలిచారు, హర్యానాలో గెలిచారు, ఇప్పుడు ఢిల్లీలో గెలిచారు.
ఓకే, మూడిట్లో కూడా బీజేపీ ప్రభుత్వం రన్ అవుతుంది. అఫ్కోర్స్ ఒరిస్సాలో గతంలోనే పార్లమెంటుతోనే ఒరిస్సాలో గెలిచారు, ఆంధ్రప్రదేశ్లో గెలిచారు. సో ఆంధ్రప్రదేశ్లో విన్ అయ్యారు, ఒరిస్సాలో విన్ అయ్యారు, హర్యానాలో విన్ అయ్యారు, మహారాష్ట్రలో విన్ అయ్యారు, ఇప్పుడు ఢిల్లీలో విన్ అయ్యారు. ఎంత పాజిటివ్ న్యూస్ వచ్చినప్పుడు ఇప్పుడు పొరపాటున కనుక మణిపూర్లో గవర్నమెంట్ పడిపోయిందంటే బీజేపీకి ఈ పాజిటివ్ న్యూస్ కాస్త నెగిటివ్లోకి వెళ్ళిపోయి మళ్ళీ మనకు ఒక దెబ్బ కొట్టేటట్టుకుందని చెప్పేసి వాళ్ళే అతను నేను రిజైన్ చేస్తానని కానీ రిజైన్ చేయమన్నారు అని చెప్పి అని అనుకుంటున్నారు. ఎందుకు బీజేపీ అధిష్టానం రిజైన్ చేస్తానంటే ఒప్పుకున్నారంటే ఇది ఒక రీజన్. ఇది ఇప్పటికే చాలాసార్లు చాలా చోట్ల గెలిచాము, పాజిటివ్ మూడ్లో ఉన్నారు దేశం మొత్తం, మరి బీజేపీ మీద ఈ యొక్క మణిపూర్ గొడవ వల్ల ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి ఆయన రిజైన్ చేయమన్నారని చెప్పేసి ఒక ఆలోచన అయితే ఉంది. ఓకే సరే, anyway this is the news that I wanted to communicate. మనకు తెలుసు మణిపూర్లో ఆల్మోస్ట్ చాలామంది 230 మందిని చంపేశారు. వాళ్ళు చంపేశారు 230 మందిని, చనిపోయారని మనం కూడా అది మర్డర్లే. ఒక 60,000 మంది డిస్ప్లేస్ అయిపోయారు, 32 మంది అసలు కనపడలేదు, ఎక్కడున్నారో కూడా తెలీదు. ఓకే, కంప్లీట్లీ మిస్సింగ్ అనమాట 32 మంది. ఆల్మోస్ట్ 389 అదే చర్చిలు గుడులు ఏ అయితే మొత్తం పడగొట్టారు. భయంకరమైనటువంటి విధ్వంసానికి కారణం మణిపూర్ ముఖ్యమంత్రి బిరేన్ సింగే దగ్గరుండి చేయించాడు అనేటువంటి ఆ ఆడియో లీక్ అనేది ముఖ్యమంత్రిని రిజైన్ చేసేదాకా తీసుకెళ్ళింది. అది మ్యాటర్. Thank you.